హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి తెలంగాణలో ఉంది. యాదగిరిగుట్ట మల్లాపురం అనే విలేజ్లో ఉంది ఈ బండి. ఇది వచ్చి జాండీరు రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు కాదు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబరు, అంటే వన్ ఇయర్ బండి ఇది. ఇది John Deere tractor plus dozer, అంటే ఇది ఏమంటారు, లెవెలింగ్ చేసుకునే ఉంటుంది కదా, అంటే మన ల్యాండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి బాగా ఉపయోగపడుతుంది ఈ బండి. ఇది వచ్చి తెలంగాణ యాదగిరిగుట్ట మల్లాపురం విలేజ్లో ఉంది బండి. ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్ బండి. తిరిగిన రీడింగ్ వచ్చైతే వెయ్యి గంటలు మాత్రమే తిరిగింది బండి. ఇది వన్ ఇయర్ బండి, సంవత్సరం బండి. బండి ఓనరు చెప్తున్న రేట్ అయితే మట్టుకి పదమూడు లక్షలు చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే మీకు తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో వన్ నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడుపోతే వన్ నెంబర్ టైటిల్ తీసేసి వెహికల్ అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది.
అరే పట్రా వీడియో బండి బండి వీడియోని వీడియో.